శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క చక్కని పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ ఒక్క మంత్రంతో ఎంతటి కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వాడైనా సరే కుబేరుడు అవటం ఖాయమన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి మహామంత్రం అని చెప్పుకోవచ్చండి. అలాగే ప్రతి ఇల్లాలకి కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి చక్కని మంత్రం అనమాట. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోకి బూస్టప్ అనేది అవుతుంది, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మన వలన ఎవరో ఒకళ్ళకి మంచి జరుగుతుందండి. ఆ మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే చాలామంది దరిద్రంలో అనుభవిస్తున్నాము, ఎంతో బాధపడుతున్నాము, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అని బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు రేపటి రోజు అంటే రేపు 2వ తారీఖున అమావాస్య రోజున ఈ మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఆ మహాలక్ష్మి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. దానికోసం అనేసి చక్కగా మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను. అమావాస్య రోజు ఎందుకు అంటే కనుక చాలామందికి తెలిసి ఉండొచ్చండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. మనం శుక్రవారం రోజు, మంగళవారం రోజు అమ్మవారికి ఇష్టమని పూజలు ఎలాగైతే చేస్తామో అమావాస్య రోజు కూడా మన అమ్మవారికి లక్ష్మీదేవికి అంత ప్రీతికరమన్నమాట. అందుకోసం అనేసి మిమ్మల్ని అమావాస్య రోజు జపించండి అంటున్నాను. విడిగా చెప్పుకోవాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి, కానీ అలాంటి రోజుల్లో మనకి ఫలితం అనేది 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజైతే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ మంత్రాన్ని జపించే వాళ్ళు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ జపించకూడదండి. అది చాలా మహాపాపం అవుతుంది. కాబట్టి విడిగా ఉన్నవాళ్ళు జపించుకోండి. అమావాస్య అంటే ఈ ఒక్క అమావాస్య అని కాదండి, ఎప్పుడు అమావాస్యకైనా కూడా జపించవచ్చు అని అర్థం అనమాట. ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించండి. లేదు మేము అన్నిసార్లు చెప్పుకోవడానికి మాకు రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక పేపర్ పైన రాసుకోండి. రాసినా కూడా అంతే ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీకు మంత్రం ఏమిటి అనేది నేను చెప్తాను. అలాగే మంత్రాన్ని మీరు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తం లోపుగా జపించండి. లేదు అంటే రాత్రి 10 గంటలు దాటిన తరువాత కూడా జపించుకోవచ్చు అనమాట. మధ్యాహ్నం పూట తిన్న తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా చక్కగా భోజనం అనేది భుజించక ముందు జపించటం వలన మంచి ఫలితం ఉంటుంది. అలా కుదరలేదు అనుకున్న వాళ్ళు రాత్రి వేళ అయితే జపించవచ్చు అనమాట. రాత్రి 10 గంటలు దాటిన తర్వాత జపించండి. ఇప్పుడైతే మంత్రాన్ని మీకు చెప్పబోతున్నానండి. స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానన్నమాట.
అలాగే ఇంకొక విషయం అండి, మీకు చాలామందికి డౌట్ రావచ్చు, ఈ మంత్రాలు అనేవి ఎవరు చెప్పారు అని. నేనైతే పుస్తకాల్లో చదివి చూసి పండితుల ద్వారా తెలుసుకున్నవే చెప్తున్నానన్నమాట. ఓం హ్రీం లక్ష్మీ దౌర్భాగ్యనాశిని సౌభాగ్యప్రదాయిని శ్రీం స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. అమ్మవారి యొక్క లక్ష్మీ కటాక్షం కలగటం కోసం మన దౌర్భాగ్యం అంతా పోయి సౌభాగ్యం కలగాలని, శ్రీం అంటే లక్ష్మీదేవి అండి, మనకి సిరి సంపదలు కలగాలని, స్వాహ మనకు రావాలి అని ఆ మంత్రం యొక్క విశిష్టత, ఆ మంత్రం యొక్క పరమార్థం. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ప్రయత్నించండి. స్వస్తి.